అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం శహపురం గ్రామంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న అనపర్తి శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి సతీమణి ఆదిలక్ష్మి ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇంటింటికి తిరుగుతూ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలను ప్రజలు వివరిస్తూ రాబోయే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో శహపురం గ్రామ ఎంపీటీసీ చందాల పార్వతి వెంకటరమణ, ఎంపీపీ కేత తులసి శ్రీనివాస్, జడ్పీటీసీ పేపకాయల వెంకటలక్ష్మి వెంకటరమణ మరియు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
మర్చిపోవద్దు. ఇంకేమైనా ఉన్నారు ఇంట్లో? మరి ఆ అమ్మాయి ఓటు ఉందా? రెండు ఓట్లు ఫ్యాన్కి ఇమ్మని చెప్పమ్మా. మా అమ్మాయి మంగళవారం బుట్టి వస్తామ్మా.
ఇంటికే రావాలంటే తప్పకుండా జగన్ గారికి మన ఎమ్మెల్యే గారి ఫ్యాన్ గుర్తుకు వేయండి అమ్మా.
వస్తుందా? మరి గత ప్రభుత్వంలో పంచాయతీకి వెళ్ళి తీసుకునేవారు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక మీలాంటి పెద్దవాళ్ళని అనలేరనేసి ఇంటికే ఇస్తున్నారు. మరి ఇలాగే ఉండాలి ప్రభుత్వం అంటే మీరు ఏం చేయాలి? ఫ్యాన్ గుర్తు ఓటేసి గెలిపించుకోవాలి. రండి మరి.